Hi friends, welcome back to our channel. Friends, ఒకటి కాదు రెండు కాదు, ఏడు వందలకు పైగా అటెండర్ ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి గవర్నమెంట్ అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసిందండి. సువర్ణ అవకాశం వచ్చేసింది మీ ముందుకు. టెన్త్ మాత్రమే అర్హత, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. కేవలం టెన్త్ పాస్ అయిన సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. అన్ని పర్మనెంట్ ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలండి. దీన్ని మిస్ చేసుకుంటే చాలా బాధపడతారు మీరు. ఇక్కడ మనకు ఫుడ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఉద్యోగాలు, ఇంకా ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, డ్రగ్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, అంటే డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో, ఇలా మనకు చాలా రకాల ఉద్యోగాలు అయితే అన్నీ కూడా అటెండర్ ఉద్యోగాలు మాత్రమే, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. క్లియర్? ఎవరైనా అప్లికేషన్ పెట్టచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ పెట్టచ్చు. మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే నేను ఒకటే చెప్తాను మీకు, మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు కూడా మీకు అందించడం జరుగుతుంది. మీరు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే మన ఛానల్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, ఏ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఇది అధికారిక నోటిఫికేషన్ అండి, అలా వచ్చింది, ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మనకు ఎప్పుడు వచ్చింది నోటిఫికేషన్? డిసెంబర్ పదకొండవ తారీఖున రావడం జరిగింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ని విడుదల చేశారు. మనం ఈ ఉద్యోగాలకు డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి, అంటే ఈ రోజు విడుదలైంది, కానీ ఈ రోజు నుంచే మనం అప్లై చేసుకోలేం. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు? డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి జనవరి పదహైదవ తారీఖు వరకు కూడా మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టచ్చండి. ఇక్కడ ఓన్లీ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయన్నమాట. చూడండి, excise entertainment and luxury taxes డిపార్ట్మెంట్లో ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. లేబర్ డిపార్ట్మెంట్లో తొంభై మూడు ఉద్యోగాలు ఉన్నాయి. డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. ఇంకా మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్లో తొమ్మిది ఉద్యోగాలు ఉన్నాయి. పబ్లిక్ గ్రీవియన్సెస్ డిపార్ట్మెంట్లో ఐదు, ఎన్సిసి డిపార్ట్మెంట్లో అరవై ఎనిమిది ఉద్యోగాలు, రిజిస్టర్ కోఆపరేటివ్ సొసైటీస్లో ఇరవై మూడు ఉద్యోగాలు, జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో తొంభై తొమ్మిది. ఇవన్నీ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలే అండి, వేరే ఏవి కాదనమాట. మనకి ఇంకా లోకాయుక్త ఆఫీస్లో ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో రెండు వందల ముప్పై ఒకటి ఉన్నాయి. డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లోనే అధికంగా ఉన్నాయి. దాని తర్వాత food department, department of food supplies and consumer అఫైర్స్లో నూట నలభై ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే సాహిత్య కళా పరిషత్లో మూడు ఉద్యోగాలు. టోటల్గా ఏడు వందలకు పైగా చూడండి, ఏడు వందల పద్నాలుగు ఏడు వందల పద్నాలుగు ఉద్యోగాలు. అందులో ఓపెన్ కేటగిరీకి మూడు వందల రెండు ఉద్యోగాలండి.
సో మామూలు విషయం కాదు. మీరు కానీ టెన్త్తో గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకుంటే ఇది మీకు సువర్ణ అవకాశం. ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. ఓకేనా? సో ఈ ఉద్యోగాలు మనకన్నీ కూడా పర్మనెంట్ పద్ధతిలో భర్తీ చేస్తారు. ఇది మనకు ఏదన్నా ఢిల్లీ సబార్డినేట్ సెలక్షన్స్ బోర్డు కదా మనకు మళ్ళీ, అంటే ఇది అందరికీ అవకాశం అన్నమాట. ఓకే, చూద్దాం ఒక్కొక్క దానికి ఏజ్ ఎంత ఉండాలి, ఏంటి, ఏ డిపార్ట్మెంట్లో ఎట్లా, అన్నీ మొత్తం క్లియర్గా తెలుసుకుందామండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మా ఎఫర్ట్స్ నచ్చితే వీడియో. సో ఇక్కడ చూడండి, ఎక్సైజ్ అదే అండి, ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి కదా. చూడండి ఏం చేయాలి అర్హత ఇల్లు టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్లు ఏం అవసరం లేదనమాట. ఇక మనకు శాలరీ ఎంత అంటే పద్దెనిమిది వేల రూపాయలు బేసిక్ ఉంటుంది అనమాట. పద్దెనిమిది వేల రూపాయలు బేసిక్ ఉంటుంది. గ్రూప్ సి ఉద్యోగాలు వస్తాయి. అన్ని అలవెన్సెస్ కలుపుకొని ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో ముప్పై ఐదు వేలు శాలరీ తీసుకోవచ్చు అండి. ఇక లేబర్ డిపార్ట్మెంట్లో కూడా టెన్త్ పాస్ అయితే చాలు. దీనికి కూడా ఏజ్ ఎయిటీన్ టు ట్వంటీ సెవెనే, ముప్పై ఐదు వేల రూపాయలు శాలరీ అనమాట. తొంభై మూడు ఉద్యోగాలని మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు. డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, శాలరీ కూడా సేమ్, ఏజ్ కూడా సేమ్ ఉంటుంది. ఇక డిపార్ట్మెంట్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి. అంటే అన్ని డిపార్ట్మెంట్లలో విడుదలైన ఉద్యోగాలకు కేవలం టెన్త్ క్లాస్ మాత్రమే అర్హత. వయసు కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ల మధ్యలో ఉండాలి. శాలరీ కూడా ఒకటే పే స్కేల్ అనమాట, ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. మళ్ళీ పెరుగుతూ ఉంటాయి మనకు. ఇంకా public grievance department tenth pass. ఇంకా మనకు ఎన్సీసీ డిపార్ట్మెంట్లో కూడా కేవలం పదవ తరగతి పాస్ అయితే చాలు. రిజిస్టర్ డిపార్ట్మెంట్లో కూడా పదవ తరగతి పాస్ అయితే చాలు. ఇంకా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా పది పాస్ అయితే చాలండి. ఏజు జీతం అంతా సేమ్ టు సేమ్, అందుకే చెప్పలేదు. లోకాయుక్త డిపార్ట్మెంటు, ఇవన్నీ మంచి మంచి డిపార్ట్మెంట్లు అండి. ఇందులో జాబ్ కొడితే మన లైఫ్ సెట్ అయిపోతుందన్నమాట. ఓకేనా? ఇంకా మనకి ఇక్కడ ఫుడ్ డిపార్ట్మెంట్ కదా, చూడండి, కేవలం టెన్త్ క్లాసే, దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ల వయసు అర్హత. ఇంకా సాహిత్య కళా పరిషత్లో కూడా కేవలం పదో తరగతి మాత్రమే అర్హత. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్ పెట్టచ్చు. అయితే నా నుంచి ఒక చిన్న సజెషన్ అండి. చాలామంది ఎక్కువ ఉద్యోగాలు ఎక్కడున్నాయి, డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఫుడ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, వాటికి అప్లికేషన్ పెడతారు. కానీ నా సజెషన్ ఏంటి అంటే, నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే, లోకాయుక్త డిపార్ట్మెంట్లో ఏదైనా ఆరు ఉద్యోగాలు ఉన్నాయి కదా, వీటికి అప్లికేషన్ పెట్టుకోండి. తక్కువ ఉన్నాయి పోస్టులు. జనరల్ కేటగిరీకి రెండు, ఓబీసీకి మూడు అనమాట, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఒకటి. ఎందుకు దీంట్లో పెట్టుకోమంటున్నానంటే ఫ్రెండ్స్, లోకాయుక్త డిపార్ట్మెంట్ మంచి కెరీర్ ఉంటుందన్నమాట. సో పని కూడా చాలా తక్కువ ఉంటుంది, మీకు బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. వర్క్ నేచర్ చాలా ఫ్రీగా ఈజీగా ఉంటుంది. సో మంచి అవకాశం కాబట్టి ఆలోచించి చేయండి. నా సజెషన్ మాత్రమే ఇది, మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదానికైనా సరే బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, జనవరి పదహైదు లాస్ట్ డేటు. అప్లై లింక్ మనకు పదిహేడు నుంచి యాక్టివేట్ అవుతుంది, డిసెంబర్ పదిహేడు నుంచి యాక్టివేట్ అవుతుంది. కేవలం వంద రూపాయల ఫీజు మాత్రమే. ఒకవేళ మీరు ఆడవాళ్ళు అయ్యారనుకోండి, ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, మీరు జనరల్ అయినా ఓబీసీ అయినా ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే ఆడవాళ్ళు అయితే మీకు ఎటువంటి ఫీజు లేదు, ఫ్రీగా అప్లికేషన్ పెట్టచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా సరే, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా ఫ్రీగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కూడా ఫ్రీగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ కూడా ఫ్రీగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చేయాలి. అయితే సెలక్షన్ ఎలా ఉంటుంది, టైర్ వన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే రెండు గంటల సేపు రెండు వందల క్వశ్చన్లు, రెండు వందల మార్కులకు. చూడండి, general awareness, general intelligence and reasoning, arithmetical and numerical ability, Hindi language పైన గ్రామరు అవన్నీ చెక్ చేస్తారు. ఇంగ్లీష్ పైన నలభై మార్కులు ఉంటాయి ఒక్కొక్క టాపిక్ పైన. చూడండి, మీరు ఏ జాబ్కైనా సరే టాపిక్స్ ఇవే ఉంటాయండి. కాబట్టి అందుకే చెప్తాను, ఇది బాగా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్స్ వచ్చినా రాకపోయినా ప్రిపేర్ అవ్వడం మాత్రం వదలద్దు. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయండి, జాగ్రత్తగా రాయండి. వచ్చిన వాటికి మాత్రమే ఆన్సర్ చేయండి. ఎలా అంటే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మీరు పెట్టిందల్లా కరెక్టే అవుతుంది. ప్రాక్టీస్ బాగుండాలి, అప్పుడే మీరు ఆన్సర్స్ బాగా పెట్టగలరు అనమాట. ఆ తర్వాత స్కిల్ టెస్ట్, ఎండ్యూరెన్స్ టెస్ట్, అంటే మీ యొక్క డిపార్ట్మెంట్ బట్టి డ్రైవింగ్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ ఇవన్నీ కూడా మనకు వీళ్ళు కండక్ట్ చేస్తారనమాట. ఇక పోస్టింగ్ ఢిల్లీలో ఉంటుంది, తర్వాత ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అది మామూలు విషయమే. ఇవన్నీ పర్మనెంట్ జాబ్స్ అనమాట. ఓకేనా? సో మీకు పదిహేడు నుంచి